మార్కెట్ రావడం గొప్ప కాదు, వచ్చిన మార్కెట్ను నిలబెట్టుకోవడమే గొప్ప. ఇప్పుడు అదే చేస్తున్నారు ప్రభాస్. అది ఇండియాలో అయినా ఓవర్సీస్లో అయినా. ఒకసారి తనకొచ్చిన మార్కెట్ను వదిలే సమస్య లేదంటున్నారు రెబల్ స్టార్. అందుకే కల్కి కోసం ఏకంగా ఖండాలు దాటేస్తున్నారు. దేశం కాని దేశానికి టీం అంతా కలిసి వెళ్తున్నారు. ఇంతకీ కల్కి టీం ఎక్కడికి వెళ్తున్నారు?
తెలుగు హీరోలు కేవలం టాలీవుడ్ కి మాత్రమే సొంతం కాదు. సౌత్ టు నార్త్ మనోళ్లదే హవా. దానికి ముహూర్తం పెట్టింది కూడా ప్రభాసే. అందుకే మిగిలిన వాళ్లకంటే రెండాకులు ఎక్కువే చదివాడు రెబల్ స్టార్. ఇండియాతో పాటు ఇప్పటికే ఓవర్సీస్ లోనూ అద్దరగొడుతున్నారు ప్రభాస్. ముఖ్యంగా జపాన్లో అయితే ప్రభాస్ పేరు మార్మ్రోగిపోతోంది. బాహుబలితో ఇండియాలోనే కాదు, జపాన్లోనూ ఫ్యాన్ ఫాలోయింగ్ సొంతం చేసుకున్నారు ప్రభాస్. ఆ తర్వాత సాహో, సలార్ సైతం జపాన్లో మంచి వసూళ్లే సాధించాయి. తాజాగా కల్కిని సైతం జపాన్లో భారీగానే రిలీజ్ చేయబోతున్నారు. జనవరి మూడున ఈ సినిమా అక్కడ విడుదల కాబోతోంది. దీనికోసం టీమంతా అక్కడికి వెళ్లబోతున్నారని తెలుస్తోంది. కల్కి పార్ట్ టూ కోసం స్క్రిప్ట్ వర్క్ మొదలుపెట్టారు నాగి. ఈలోపే కల్కి జపాన్ రిలీజ్ కు రెడీ అయింది. డిసెంబర్ చివరి వారంలో కల్కి టీం జపాన్ వెళ్లి ప్రమోషన్స్ చేస్తారని తెలుస్తోంది. గతంలో ట్రిపుల్ ఆర్ కోసం జపాన్ కి ప్రమోషనల్ టూర్ కు వెళ్లారు రామ్ చరణ్, ఎన్టీఆర్, రాజమౌళి. అది సినిమాకు చాలా హెల్ప్ అయింది. మరి ఇప్పుడు కల్కికి ఏం జరుగుతుందో చూడాలి.